I'm Sharma from Best Luck Trade. Friends, మీకు బెస్ట్ లక్ ట్రేడ్ ఒక కాల్ని అందించింది. Call in the sense put ఆప్షన్ది. SBI life 30th January 1560 put option మీకు ఆల్రెడీ ఒక వీడియో ఒకటి ప్లే చేసి స్టాప్ లాస్ పెట్టకపోవడం మూలాన అది అందులో మెన్షన్ చేయలేదు stop loss. Due to that reason we deleted that video. But కొంతమంది ఆ ట్రేడ్లో ఉన్నట్టుగా నాకు తెలిసి వచ్చింది. Friends, don't be panic. ఇప్పుడు మీరు ఇమీడియట్గా ఆ ట్రేడ్లోంచి ఎగ్జిట్ అయిపోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు లాభంలో ఉన్నారు, ఎక్సలెంట్ ప్రాఫిట్లో ఉన్నారు. ఈ ట్రేడ్ నుంచి మీరు ఎగ్జిట్ అయిపోండి. Now it is 63, it made of 77 high వెళ్ళింది. టార్గెట్ 80 చెప్పున్నాం ఆ వీడియోలో. ప్రస్తుతం వచ్చేసి అది 63లో ఉంది. సో మీరు 63లో ఎగ్జిట్ అయిపోవచ్చు, ఎందుకంటే మనం కొనుక్కోమంది 50 నుంచి 48 లెవెల్ వరకు కొనుక్కోమన్నాం. 54 నుంచి ఇప్పుడు 64లో ఉంది. సో ఫ్రెండ్స్, మీరు 10 అంటే 10 పాయింట్స్ అనేది 3000 చిల్లరలో మీరు మంచి ప్రాఫిట్లో ఉన్నారు. దయచేసి ఎగ్జిట్ అయిపోండి ఫ్రెండ్స్. ఇది మీ బెస్ట్ లక్ ట్రేడ్ ఎప్పుడు కూడా స్టాప్ లాస్ని పెడుతుంది కానీ హిట్ చేయనివ్వదు అనేది మరోసారి రుజువు చేయడం కోసం వీడియో చేస్తున్నాను. స్టాప్ లాస్ యాక్చువల్గా అయితే ఇది 45 స్టాప్ లాస్, కానీ 45 టచ్ అయింది ఫ్రెండ్స్. కానీ on retracement best luck trade ఎప్పుడు కూడా నో లాస్ నో గెయిన్లో విత్ మినిమల్ ప్రాఫిట్తో బయటకు వచ్చే ప్లాన్ చేస్తుంది. కానీ నేను స్టాప్ లాస్ ఆ వీడియోలో మెన్షన్ చేయకపోవడం వలన ఇమ్మీడియట్గా దాన్ని డిలీట్ చేశాను. సో ఇది డిలీట్ చేసే లోపే నాకు తెలిసి ఒకళ్ళిద్దరు ట్రేడ్లో ఎంట్రీ తీసుకున్నట్టు తెలిసింది. వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. 64లో మీరు ఎగ్జిట్ అయిపోండి ఫ్రెండ్స్, ఎందుకంటే టార్గెట్ 80 చెప్పున్నాను. 80 ప్యానిక్ అయ్యేవాళ్ళు, ఫండ్ లేని వాళ్ళు ప్రాఫిట్లో ఉన్నారు కాబట్టి ఆల్రెడీ స్టాప్ లాస్ దగ్గరికి ఆల్మోస్ట్ స్టాప్ లాస్ హిట్ చేసి మళ్ళీ రిట్రేస్మెంట్ ఇచ్చింది కాబట్టి దయచేసి ట్రేడ్లోంచి ఎగ్జిట్ అయిపోండి. మంచి ప్రాఫిట్స్లో ఉన్నారు మీరు, ఎగ్జిట్ అయిపోండి. బెస్ట్ ట్రేడ్ ఎప్పుడు కూడా తన యొక్క ఫ్రెండ్స్కి ఎప్పుడు లాస్ రానివ్వదు, చక్కగా మంచి లాభంతోనే బయటపడేస్తుందని మరొకసారి రుజువు చేయడం కోసం ఈ వీడియోని మీ ముందు ఉంచుతున్నాను. సో ఫ్రెండ్స్, మీరు కనుక బెస్ట్ లక్ ఛానల్ చేసేటువంటి ట్రేడ్స్ కనుక మీకు నాతో పాటు జర్నీ చేయాలనుకుంటే మీ యొక్క ఆర్థిక నిపుణుల సలహా మేరకు సంప్రదించుకొని దాన్ని బట్టి మీరు నాతో పాటు ట్రేడింగ్లో ఎంట్రీ తీసుకోండి. మీకు మంచి మంచి లాభాలు అందించే దిశగా బెస్ట్ లక్ ట్రేడ్ ఎప్పుడూ ముందుంటుంది, మీకు బాగా తెలుసు. మరొకసారి ఇది మీకు తెలియజేయడం కోసం చేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఇది ఆల్రెడీ 65లో ఉంది. ఇప్పుడు మీరు 55 నుంచి మనం ప్లాన్ చేసాం, 54 నుంచి. సో 54లో కొన్నవాళ్ళు ఇమ్మీడియట్గా 65లో ఎగ్జిట్ అయిపోండి. ఇది 80 టార్గెట్ ఉన్నది, కానీ స్టాప్ లాస్ దగ్గరికి వెళ్ళొచ్చింది కాబట్టి మీరు ఇక్కడ ఎగ్జిట్ అయిపోండి ఫ్రెండ్స్. ఓకే, ఈ విషయం చెప్పడం కోసం మీకు వీడియోని ముందుంచుతాను. మరిన్ని ట్రేడ్స్ అందించే దిశగా Best Lucktrade ఎప్పుడూ ఉంటుంది, మీకు లాస్ అయితే రానివ్వదు. సో ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా ప్రమోట్ చేసి మరింత మంది సబ్స్క్రైబర్స్ వచ్చేలా ప్లాన్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. మీ Sharma from Best Luck Trade.